ప్రపంచంలో మానవాళి ఎదుర్కొంటున్న అనర్థాలు, అరిష్టాలు, అనారోగ్యాలు, కొత్త రకం జబ్బులు, పెరుగుతున్న విజ్ఞానంతో పాటు అంతకంతకు పెరిగిపోతున్న ప్రమాదకర రోగాలు, వీటన్నిటికీ కారణం ఏమిటో జపాన్ శాస్త్రవేత్తలు నూతన పరిశోధనల ద్వారా స్పష్టంగా వివరించారు. ప్రపంచంలో అడవులు నరికివేత, చెట్ల తొలగింపు, పచ్చదనం మాయం కావడమే చాలా రోగాలకు మూల కారణమని తెలిపారు. ఇటీవల జపాన్లోని నిప్పాన్ స్కూల్ ఆఫ్ మెడిసిన్కు చెందిన పరిశోధకులు కొంతమంది క్యాన్సర్ రోగులతో ప్రతి వారం మూడు రోజులు అడవుల్లో గడిపి ఆ తర్వాత ఆ రోగులపై చేసే పరిశోధనలు అద్భుతమైన ఫలితాలు కనిపించాయి. ఆ అడవుల మధ్య వారంలో మూడు రోజులు రోజుకి ఎనిమిది గంటలకు పైగా ఉండగలిగితే శరీరంలో రోగనిరోధక శక్తి గణనీయంగా పెరుగుతుందని గుర్తించారు. వారంలో మూడు రోజులు అడవిలో ఉండడంతో క్యాన్సర్ శరీరంలో క్యాన్సర్ కారక కారణాలను చంపే కణాల శాతం పెరిగిందని గుర్తించారు. వీటిని న్యాచురల్ కిల్లర్స్ అంటారు. ఈ న్యాచురల్ కిల్లర్ కణాలు క్యాన్సర్ రోగుల్లో ఎనభై శాతం పెరిగాయని గుర్తించారు. ఇవి గణనీయంగా పెరగడాన్ని అద్భుతమైన పరిశోధనగా, ఫలితంగా ప్రకటించారు. అడవుల్లో వారానికి మూడు రోజులు పగటిపూట గడిపిస్తే శరీరం దానికంతటా అదే స్వచ్ఛమైన గాలికి ప్రభావితమై రోగనిరోధక శక్తి కణాలను పెంచుకుంటూ ఉంటుందని చెప్పారు. టోక్యోలోని నిప్పాన్ మెడికల్ స్కూల్ ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ పరిశోధనలో ఈ విషయాలు వెల్లడించారు. ప్రకృతి సిద్ధంగానే వృక్షాలు విడుదల చేసే ప్రకృతి సిద్ధమైన రసాయనం ఫైటోసైట్స్ అనే కణజాలం, ఇవి రోగనిరోధక శక్తిని పెంపొందించి ప్రమాదకర రోగాలపై పోరాటం చేయడంలో సహకరిస్తాయని తేల్చారు. అందువల్ల మందులు వాడకంతో పాటు అడవుల్లో జీవితం, పచ్చటి చెట్లు కాసేపు ఉండడం ఆరోగ్యానికి శ్రేయస్కరమని తేల్చారు. అందుకే ప్రకృతిలో చెట్లను దేవతలుగా పూజించారు మన పూర్వీకులు.